మన తెలుగు రాష్ట్రాలలో ఆ రోజున తుమ్మి కూరలతో వంటలు చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. భక్తిపరంగానే కాకుండా ఔషధ గుణాలను పుష్కలంగా కలిగి ఉన్న తుమ్మి కూర ఈ సీజన్లో వచ్చే వ్యాధులను దరిచేరనివ్వదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అసలు తుమ్మి కూర అందించే ప్రయోజనాలను ఈ వీడియో చూసి తెలుసుకుందామా? లమైసియే కుటుంబానికి చెందిన తుమ్మికూర మన దేశంలో విరివిగా లభిస్తుంది. పసుపు, ఆకుపచ్చ రంగులలో ఉండే ఈ ఆకులు ద్రోణపుష్పి, లూకస్ అస్పేరా, మహాద్రోణ అంటే లూకస్ సెఫాలాట్స్ అనే రెండు రూపాలలో లభిస్తుంది. ఇందులో లాబాలెనిక్ acid, beta sitosterol, oleanolic acid, oxostigmasterol, oxysitosterol, alpha hydroxy stigmasterol, pilean, gonzalitosin, tricin, cosmosiin, anisophylline A వంటి రసాయనాలతో కూడిన బయో యాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి. అందువలన వీటిని ఏ రూపంలో తీసుకున్నా మనకు ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని నిపుణులు సూచిస్తున్నారు.